దేవభూమిగా పేరున్న వయనాడ్ ప్రస్తుతం అతలాకుతలంగా అవుతోంది. దాదాపు ఇప్పటివరకు మూడు వందలకు పైగా మృతదేహాలు చెల్లాచెదరుగా పడిపోయాయి. అసలు దేశంలోనే ఎక్కడ జరిగినటువంటి విపత్కర పరిస్థితులు కేరళలో చోటు చేసుకున్నాయి. గడిచినటువంటి పది రోజులుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు తమ వారు ఏమయ్యారో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో భయానకరమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కనీసం తినడానికి అన్నము, తాగడానికి నీరు కూడా లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు తల్లడిల్లుతున్నటువంటి నేపథ్యంలోనే వాళ్ళ బాధ చూసినటువంటి తిరుపతిలోని ఒక జన సైనికుడు వాళ్ళకి ఎలాగైనా సరే ఆకలి తీర్చాలి, తమకి తోచినటువంటి సహాయం అందించాలనేటువంటి ఒక సంకల్పంతో తిరుపతికి చెందినటువంటి మధుబాబు జనసేన కార్యకర్తగా ఉన్నారు. ఇతను ఇప్పటికే డొక్కా సీతమ్మ పేరుతో తిరుపతిలో అనేక సార్లు కూడా అన్నదాన కార్యక్రమాలు చేశారు. మనం ఇటీవల సుమన్ టీవీలో కూడా చూపించాము ఈయన గురించి. అయితే ప్రస్తుతం ఈయన తిరుపతి నుంచి తన టీంతో కేరళకి బయలుదేరుతున్నాడు. వాయనాడికి ప్రజలకి అండగా నిలవడానికి, వాళ్ళ ఆకలి తీర్చడానికి ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేసుకొని తన వాహనంలో ఈ యొక్క సరుకులంతా కూడా తీసుకొని వెళ్ళి అక్కడ ఆహారాన్ని తయారు చేసి వాళ్ళకి పెట్టే ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. ప్రస్తుతం ఇవాళ బయలుదేరబోయేటువంటి మధుబాబుకు సంబంధించినటువంటి టీం అంతా ఇక్కడ ఉన్నారు. దాంతోపాటు కూడా మనం సరుకులు చూడొచ్చు. కంప్లీట్గా బియ్యం బస్తాలు కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే అక్కడ వండాలో దానికి సంబంధించినటువంటి సెటప్ అంతా కూడా ఆయన తీసుకువెళ్తున్నారు. ప్రత్యేకమైనటువంటి రెండు వాహనాలు ఏర్పాటు చేసుకున్నారు. వాయనాడికి వెళ్ళడానికి దాదాపు ఇవాళ రాత్రికి అక్కడికి చేరుకుంటారు. రేపు ఉదయం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది, కనీసం కేంద్ర బలగాలు కూడా అక్కడికి తినడానికి పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఆకలితో అలమటిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆకలి తెలిసినటువంటి వ్యక్తిగా అతను నేరుగా అక్కడికి వెళ్ళి ఎలాగైనా సరే వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి ఒక సంకల్పించారు. ప్రస్తుతం మనతో పాటు మధుబాబు ఉన్నారు. సార్, ఎందుకు అంత విపత్కర పరిస్థితులు, అసలు ఎవరు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది, ఇంత సరుకులు తీసుకొని మీ టీంతో అక్కడికి వెళ్తున్నారు, ఏ ధైర్యంతో వెళ్తున్నారు?
నమస్తే అండి, నా పేరు మధుబాబు. నేను జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని. అన్నిటికంటే ముందు నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, జనసైనికుణ్ణి. కాబట్టే ఆ వీడియోలు చూస్తుంటే నా హృదయం ద్రవించిపోతుంది. అసలు ఆ వీడియోలు ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే, అసలు వాయనాడు ఇంతకుముందు ఎప్పుడో రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో వచ్చినప్పుడు విన్నాము. ఈ ఈ వాయనాడు అయితే ఇంకా ఘోరంగా కొండలు కొండలు కరిగిపోయి మట్టితో సహా రాత్రి ఒంటి గంటకి ఆ జనాలు పాపం నిద్రపోతున్న వాళ్ళకి ఏం జరిగింది కూడా తెలియదు. నీళ్ళలో కొట్టుకోపోవడం వేరు, మొత్తం బురద బురద తీసుకోపోయి వాళ్ళని పూడ్చేసి. నేను ఒక విలేకరికి ఫోన్ చేసి అడిగాను, సార్ అక్కడ మేము వద్దాం ఉంటున్నాము, ఎంతమంది ఉంటారు బాధితులు అంటే, బాధితుల కన్నా చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అది ఎంత బాధాకరం అంటే, ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగితే చనిపోయిన వాళ్ళు తక్కువ ఉంటారు, గాయపడిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ చనిపోయిన వాళ్ళు అసలు ఎన్ని దేహాలు ఉన్నాయో భూమిలో తెలియదు. పాపం మన మొత్తం మిలిటరీ దిగి అన్ని సహాయ చర్యలు చేస్తున్నారు. ఏదో నా సహాయం కొద్దీ నేను నేను జనసైనికుడిని, first of all Pawan Kalyan గారి అభిమానిని. ఆయన కష్టకాలంలో చాలామందికి సహాయపడ్డాడు. ఆ విధంగా నేను కూడా నేను ముందు మా టీంతో ముందు నేను వెళ్ళి వాళ్ళకి అంత అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఏదో నా చేత చేతనైనా సహాయం చేద్దామని నేను అంటే అక్కడ ఏ నాకు ఎవరు తెలియదు, మా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నేరుగా అక్కడికి వెళ్ళిపోతాము. అక్కడ వెళ్ళి ఎంతమందికి కుదిరితే అంతమందికి ఈ రెండు రోజులు వాళ్ళకి అంత అన్నం పెట్టి వాళ్ళకి ఏ సహాయం కావాలో చేద్దామని బయలుదేరాను సార్.
ఎంతమంది టీంతో వెళ్తున్నారు? ఎన్ని రోజుల పాటు వాళ్ళ ఆహారం అందించే ప్రయత్నం చేయబోతున్నారు?
సార్ మేము పది మంది వెళ్తున్నాము, రెండు రోజులు అనుకుంటున్నాము. రెండు రోజులు కాకపోతే అక్కడ పరిస్థితి బట్టి అక్కడ ఎలా ఉంచి తెలియదు నాకు. ఆడ వెళ్ళి రెండు రోజులు ఆడ వెళ్ళాక మాకు పరిస్థితి తెలుస్తుంది. మా టీం అంతా కాబట్టి ఎక్స్ట్రా కూడా మా జనసేన కూడా జనసేన అందరూ కూడా ఇదే నా పిలుపునిస్తున్నాను. అవకాశం ఉంటే మీరు కూడా వయనాడు రండి, మనం అందరూ కలిసి మా ఎందుకంటే మన పక్క రాష్ట్రం ఒక రాష్ట్రం బాగు మన మంతా మన దే ఒకే దేశం మంది, భారతదేశం మంది. పక్క రాష్ట్రం కష్టాలు ఉన్నప్పుడు మనం కూడా ఆదుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఎప్పుడు ఇదే. జనసైనికులందరూ కూడా దయచేసి మీకు వీలున్న వాళ్ళ వీలున్నంత వరకు నా నెంబర్ మీకు అందరికీ తెలుసు, నేరుగా వయనాడు వస్తే మనందరూ కలిసి ఆడ మన సహాయ చర్యలు చేయొచ్చని నా ఉద్దేశం సార్.
అంటే ఒకటి ఇప్పటికే మిలిటరీ కావచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరు కూడా రావద్దండి, ఇక్కడ పరిస్థితులు అసలు బాగాలేదు, ఎప్పుడు ప్రళయం వస్తుందో ఎప్పుడు వర్ష బీభత్సం సృష్టిస్తుందో తెలియనటువంటి పరిస్థితులు మాకున్నాయి, అసలు మేమే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము అనేటువంటి సూచన అయితే చేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో వెళ్ళడానికి మీ ఇంట్లో కానీ లేకపోతే మీ టీంకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అభ్యంతరం చెప్పారా?
సార్ ఇంట్లో వాళ్ళు అయితే భయపడుతున్నారు, ఎందుకంటే అంత పెద్ద ప్రమాదం జరిగినాక అక్కడికి వెళ్తారంటే ఎవరు ఏ ఇంట్లో ఏ కుటుంబం ఒప్పుకోదు. కానీ మనసు ఒప్పుకోవట్లేదు. కనీసం అక్కడికి వెళ్ళాక కనీసం మీడియా వాళ్ళు, మిలిటరీ వాళ్ళు ఎవరైనా సరే ఒక వంద మందికి నేను అన్నం పెట్టగలిగితే నాకు జీవితంలో ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే నేను జనసైనికుడిని, నేను ఇలాగే ఆలోచిస్తాను సార్. నేను కష్టం, ఎందుకంటే మేము కష్టం కోసమే ఎదురు చూస్తుంటాం. ఏ కష్టం వచ్చినా మేము కాపాడాలనుకుంటాము, కష్టపడతాం సార్.
సో ఎప్పుడు చూస్తూనే ఉంటాం మధుబాబు ఆకలితో ఉన్నటువంటి వారిని ఎప్పుడు కూడా ఆసరా చేసుకొని వాళ్ళ ఆకలి తీర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. చూస్తున్నాం స సరిగ్గా ఈ ఇన్ని వస్తువులు ఆ ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. అక్కడ సరైనటువంటి ఫెసిలిటీస్ లేదు, వాటర్ లేదు, కనీసం అక్కడ ఫోన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కడ కూడా కనిపించట్లేదు, మొత్తం టవర్స్ అన్ని కూడా కొలాప్స్ అయి ఉన్నాయి. ఆ పరిస్థితుల్లోనే వాయనాడు వెళ్ళి ఎలాగైనా సరే కొంతమందినైనా కనీసం అక్కడ సహాయం చేసేటువంటి వారికైనా కూడా మేము ఆహారం అందించాలనేటువంటి ఒక సంకల్పంతో ఆయన ఇప్పటి నుంచి బయలుదేరుతున్నారు. మరెవరైనా కూడా రాదలుచుకుంటే వాళ్ళు నాతో పాటు రా రావాలని చెప్పి ఆయన పిలుపునిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇప్పటికే నేను డొక్కా సీతమ్మ అనేటువంటి ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామందికి అన్నదానం చేసే ప్రయత్నం అయితే చేశాను. కానీ ప్రస్తుతం కేరళలో ఏర్పడినటువంటి సంక్షోభానికి సంబంధించి ఆహార సంబంధించినటువంటి నిలకడ లేనటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఆకలి తీర్చే ప్రయత్నం నా శ్రాయశక్తులా చేయదలుచుకున్నటువంటి విషయాన్ని అందరికీ చెప్తూనే ఆయన ఈరోజు ఇక్కడ నుంచి వాళ్ళ టీంతో వాయనాడికి బయలుదేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.